హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి గంగవల్లి కూర పప్పు చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూడండి. మీకు నచ్చితే కనుక మీరు చేయండి. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎండాకాలంలో ఇదైతే బాడీకి అయితే బాగా చలవ చేస్తుందండి. చూద్దాం నేను ఎలా తయారు చేస్తానో. స్టవ్ అయితే అంటిస్తున్నాను. మట్టి పాత్ర పెట్టానండి. మట్టిది కానీ ఐరన్ది కానీ ఉంటే పెట్టండి. ఇందులో అయితే పప్పు ఉడికించాను. శనగపప్పు వేస్తున్నాను. చాలామంది కందిపప్పు అయితే వేస్తారు, కానీ దీంట్లో కాంబినేషన్గా శనగపప్పు అయితే బాగుంటుంది. ఇందులోనే ఉప్పు కారం వేసి ఉడికించాను. ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక మూడు పావులు అయితే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఆయిల్ అయితే వేడైంది. ఆవాలు జీలకర్ర వేద్దాం. ఆవాలు, జీలకర్ర, ఇక వెల్లుల్లి చూడండి ఎక్కువనే తీసుకున్నాను. పప్పులో వెల్లుల్లి ఉంటే బాగుంటుంది. దాని తర్వాత కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, కారమే వేస్తున్నా నేను ఇందులో. దీని తర్వాత కరివేపాకు వేస్తున్నా. అల్లము కొంచెం అంటే కొంచెమే వేస్తున్నా. పసుపు పప్పులో వేసాను, ఇందులో కొంచెమే వేస్తున్నా. అల్లం పసుపు వేగింది. కొంచెం టమాటా, రెండు టమాటాలు తీసుకున్నాను. అయితే ఇది కొంచెం మగ్గిన తర్వాత చింతపులుసు అయితే వేస్తాను. మూత పెడుతున్నా ఇప్పుడైతే. టమాటా అయితే ఉడికింది, కొంచెం చింతపులుసు అయితే వేస్తున్నాను. అయితే చింతపులుసు వేసుకుంటే ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మనం ఏది చేసినా వాళ్ళ కోసమే కదా, మన కోసం కాకుండా. పిల్లలు కొంచెం ఎక్కువ తినాలి అంటే పుల్ల పుల్లగా వేసుకోవాలి. పుల్ల పుల్లగా ఉంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు.
ఇది కొంచెం ఉడికిన తర్వాత ఆకైతే వేద్దాము. పులుసు అయితే ఉడికింది, ఆకు వేద్దాము. ఆకు వేసిన తర్వాత అయితే మూత పెట్టకూడదు. మూత పెడితే ఏంటంటే ఆకైతే నల్లగా అవుతుంది. అయితే మనకి ఇట్లనే గ్రీన్ కలర్ ఉండాలంటే మూత లేకుండానే దాన్ని ఉడికించి ఆకు ఉడికిన తర్వాత పప్పు అయితే ఇందులో కలుపుదాము. నా ఛానల్ అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీన్ని ఒక ఐదు పది నిమిషాలు ఇట్లే ఉడికిస్తాను, మూత పెట్టకుండానే. మూత పెడితే ఆకు నల్లబడిపోతుంది. ఏ ఆకుకూర చేసినా కూడా మూత, ఎందుకంటే మనకు వేరే పని ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టేసి పని అయితే చేస్తాము, అది నల్లగా అయిపోతుంది. మూత పెట్టకుండా చేస్తే గ్రీన్ కలర్లోనే ఉంటుంది, కొంచెం టైం పడుతుంది అంతే. అయితే ఉడికిపోయిందండి, పప్పు అయితే వేస్తున్నా. కాసేపు అయిన తర్వాత మళ్ళీ చూద్దాము. ఆకుకూర పప్పు అయితే అయిపోయిందండి. చివర్లో కొత్తిమీర వేస్తున్నాను. మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంతే, ఆకుకూర పప్పు అయితే అయిపోయింది.